హలో ఫ్రెండ్స్, కొత్తగా వీడియో చేస్తున్నాను. వీడియో పరంగా, తర్వాత క్వాలిటీ పరంగా ఏదైనా మిస్టేక్స్, ఏదైనా లోపాలు ఏమైనా ఉంటే మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి, సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ విలువైన కామెంట్స్ ప్లస్ సజెషన్స్ నాకు ఇస్తారని ఆశిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు మనము గ్రీన్ టీ గురించి మాట్లాడుకుందాం. ఓకే, గ్రీన్ టీ అంటే ఏంటి? సో గ్రీన్ టీకి ఒక మంచి పదాన్ని ఇస్తాను నేను. అది ఏంటంటే అమృతం అంటారు. అమృతం అంటే మన పురాణాల ప్రకారంగా ఎందుకు దాని యొక్క ప్రత్యేకత ఏమిటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే దీర్ఘాయువు కలిగించేది అనేటువంటిది అమృతం. సో ఈ యొక్క గ్రీన్ టీ దాదాపు 1000 సంవత్సరాల క్రితం నుంచి కూడా మనకు వాడుకలో ఉంది. చైనాలో పుట్టి ప్రపంచమంతా వ్యాప్తి చెందింది. సో ఈ గ్రీన్ టీ కూడా ఇంచుమించు అమృతం లాంటిది. అమృతం లాంటిది అన్నాను కదా. అయితే ఈ అమృతం లాంటిది ఎప్పుడవుతుందంటే మనం గ్రీన్ టీని యథాతథంగా దాని యొక్క ఒరిజినల్ టేస్ట్ ఏదైతే ఉందో సో అదే విధంగా మనం దాన్ని సేవించినప్పుడు దాని యొక్క ప్రాపర్టీస్, దాని యొక్క గుణగణాలు మనకు ఆపాదిస్తాయి, దాని యొక్క ప్రయోజనాలు కూడా మనకు అందుతాయి, చేకూరుతాయి. అలా కాకుండా చాలామంది ఏం చేస్తుంటారంటే దాంట్లోకి ఏదైనా ఫ్లేవర్ కలుపుకోవడము, లేదంటే ఇంకా ఏదైనా కొన్ని వస్తువులు దాంట్లోకి మిక్స్ చేసి రుచి కోసం ఆ విధంగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన ఉద్దేశం ఏదైతే ఉందో, మనం ఏదైతే ఆశిస్తున్నామో ఆ ఫలితాలు, ఆ యొక్క గుణగణాలు మనకు చేరవు. అంటే ఆ ప్రాపర్టీస్ తగ్గుతాయి అన్నమాట. సో అప్పుడేమవుతుందంటే మనము దాన్ని కొన్నిసార్లు ఇంకా ఏమవుతుంది, ఈ ఫ్లేవర్స్ దాంట్లో యాడ్ చేయడం వల్ల దాని నుంచి కలిగే లాభం కన్నా నష్టమే ఎక్కువగా ఉంటుంది. కనుక గ్రీన్ టీని మనం తీసుకోవాలనుకున్నప్పుడు సహజంగా దాని రుచిని ఆస్వాదిస్తూ తీసుకోవడమే మంచిది. పవర్ గ్రీన్ టీ ఉపయోగములు ఒకసారి పరిశీలిద్దాం. పవర్ గ్రీన్ టీ సహజమైనటువంటి మరియు శక్తివంతమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్ వల్ల ఉపయోగం ఏంటి అంటే శరీరం నాశనం చేసేటువంటి ఫ్రీ రాడికల్స్ నుంచి మన శరీరాన్ని రక్షిస్తుంది. ఎప్పుడైతే మన శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుందో శరీరంలో అన్ని అవయవాలు చక్కగా పనిచేస్తాయి, వాటి పనితీరు మెరుగ్గా ఉంటుంది. తద్వారా మన ఆరోగ్యం కుదుటపడుతుంది, ఆటోమేటిక్గా దీర్ఘాయువు అనేటువంటిది పెరుగుతుంది.
బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చర్మం కాంతివంతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇంకా యాంటీ ఏజింగ్గా కూడా ఉపయోగపడుతుంది. యాంటీ ఏజింగ్ అంటే ఏంటంటే వయస్సు పైబడుతున్న కొద్దీ చర్మం ముడతలు పడటాన్ని నివారిస్తుంది. అంతేకాకుండా ఒత్తిడి, నిరుత్సాహానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఇంకా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ వైరల్గా ఉపయోగపడుతుంది. దంతాలకి పుచ్చు రాకుండా కాపాడుతుంది. మధుమేహం అంటే చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే కొలెస్ట్రాల్ తగ్గించడంలో ఉపయోగపడుతుంది. బీపీని కంట్రోల్ ఉంచడంలో సహాయపడుతుంది. మంచి కీళ్లకు, మంచి ఎముకలకు బాగా ఉత్తమమైనదిగా అది చెప్పవచ్చు. అలాగే క్యాన్సర్కు, ఆస్తమా, పార్కిన్సన్కు వ్యతిరేకంగా పనిచేస్తుంది. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యను నివారించడానికి కూడా ఉపయోగపడుతుంది. యవ్వనం, అందం, ఆరోగ్యం ఇచ్చేటువంటి ఈ గ్రీన్ టీని మనం అందరము సేవిద్దాం. సరే, ఈ గ్రీన్ టీ గురించి సంబంధించినటువంటి ఈ ఉపయోగాలన్నీ నేను మాటల ద్వారా చెప్పాను. ఇప్పుడు ఈ గ్రీన్ టీని ఒక సింబాలిక్ డెమో చూద్దాం. అంటే ఇది మన శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాలను అంటే టాక్సిన్స్ని ఏ విధంగా ఇది నిర్మూలిస్తుంది, ఏ విధంగా ఇది తొలగిస్తుంది అనేటువంటి ఒక సింబాలిక్ డెమోని మనము ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇప్పుడు దీంట్లోకి ఈ గ్లాస్లోకి మనము కొన్ని బియ్యం తీసుకుందాం. సో ఈ బియ్యం అంటే మన భోజనం, ఈ గ్లాస్ వచ్చేసి మన శరీరం అనుకుందాం. సో ఇందులో మనం ఏం చేద్దామంటే ఒక టాక్సిన్ని అంటే ఒక మలిన పదార్థాన్ని, అంటే ఈ మనము సింబాలిక్కి బెటాడిన్ని తీసుకుంటున్నాము. ఈ బెటాడిన్ని ఇందులో యాడ్ చేస్తున్నాం. ఓకే, యాడ్ చేసేసి దీన్ని బాగా మిక్స్ చేస్తున్నాను. ఓకే, ఓకే, రైట్. సో ఇప్పుడు ఏమైంది, అంత బ్లాక్ కలర్గా మారిపోయింది. సో దీంట్లో నేను కొన్ని నీళ్ళు వేసి వాష్ చేస్తాను. చూడండి, దీంట్లో కొన్ని నీళ్ళు వేసాను, వాష్ చేస్తున్నాను. ఓకే, వాష్ చేశాను. బట్ ఏమైందో చూద్దాం. అంటే నల్లగా ఉన్నటువంటి నీళ్ళు అయితే నల్లగా అయిపోయాయి. అంటే నల్లగా ఉన్న అంటే ఈ బియ్యం మాత్రము ఇంకా నల్లగానే ఉన్నాయి, కానీ కలర్ అయితే మారలేదు. సో మరొకసారి చూద్దాం, మరొకసారి నీళ్లు వేద్దాము, వాష్ చేద్దాము. ఓకే, ఇప్పుడు కూడా మళ్ళీ చూద్దాం. ఓకే, ఇంకా బియ్యం బ్లాక్గానే ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ గ్రీన్ టీని ఆల్రెడీ ఈ డిప్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ ఈ గ్రీన్ టీ యొక్క సాచెట్ని డిప్ చేసి పెట్టుకున్నాము. సో దీన్ని మనము ఇక్కడ దీంట్లో వేద్దాం. వేసేసి ఇది కొంచెం మనము ఇలా మిక్స్ చేద్దాము. ఓకే, సో ఇప్పుడు ఏమైందో చూద్దాం. సో ఇప్పుడు ఈ బ్లాక్గా ఉంది కదా ఈ వాటర్, సో ఇది కూడా తెల్లగా అయిపోతుందేమో చూద్దాం. ఓకే, సో ఇది కూడా కంప్లీట్గా కలర్ చేంజ్ అయిపోయింది. అంటే మన గ్రీన్ టీ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో వచ్చేసింది. ఈ టాక్సిన్ని ఇది తీసేసింది. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది కూడా చూడండి, వైట్ రైస్ కూడా వైట్గా అయిపోయింది కంప్లీట్గా. సో అంటే టాక్సిన్ని కంప్లీట్గా తీసేసింది అని చెప్పేసి మనకు ఈజీగా మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఇంత మంచి ఉపయోగాలను ఫలితాలను ఇచ్చేటువంటి గ్రీన్ టీని మనము నిత్యము ఉపయోగించుకుందాము. Thank you. Okay, ఇప్పుడు మన గ్రీన్ టీని ఈ సంచి తీసేసి తాగేద్దాం. దీని టేస్ట్ న్యాచురల్గా వగరుగా ఉంది. ఇలా తీసుకుంటేనే ఇది మంచిది. సో ఇన్ఫర్మేషన్ బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్స్, అంటే నా వీడియో ఎలా ఉంది, క్వాలిటీ గురించి కావచ్చు, ఇంకా ఏమైనా లోపాల గురించి కావచ్చు, సో వాటిని సరిచేస్తూ ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక సజెషన్తో కామెంట్స్ కూడా చేయండి. Thank you.